హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Srilatha అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి Srilatha. సో నేను ఈరోజు ఇంకొక వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మామూలుగా జనరల్గా ఎర్లీ మార్నింగ్ అంటే నా మార్నింగ్ రొటీన్ అంటే మేబీ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైన్ ఓ క్లాక్ వరకు ఉండేటటువంటి నా బిజీ మార్నింగ్ అండి. బిజీ అంటే బిజీ మార్నింగ్, చాలా బిజీ బిజీగా చాలా తొందర తొందరగా పనులు చేసుకునేటటువంటి మార్నింగ్ అండి. ఎందుకంటే మేము క్వార్టర్ టు నైన్ వరకు అంటే మేము బయటకు వెళ్ళాల్సిందే ఇంకా. సో మాది five o'clock to quarter to nine వరకు ఉండేటటువంటి మా మార్నింగ్ మా మార్నింగ్ vlog అండి. సో నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కింద బెల్ ఐకాన్ నా ఛానల్ కింద బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ వస్తుందండి. ఆ సబ్స్క్రైబ్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో వాచ్ చేయండి. సో ఇంకా మార్నింగ్ ఇంకా లేవగానే ఇంకా ఇల్లంతా క్లీన్ చేస్తున్నానండి. సో ఇల్లు క్లీన్ చేయడం అనేది నాకు పెద్ద టాస్కేనండి. ఎందుకంటే అన్నీ దులుపుకుంటూ నేను ఇల్లు ఊడవాలండి. ప్రతి ప్రతి ఒక్కటి డోర్ మ్యాట్లు అవి ఇవి అన్నీ ఇంకా దులుపుకుంటూ మూల మూల ఊడ్చుకుంటూ చేసేయాలి. నాకు ఎంత లేదన్నా హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుందండి. సో ఇంకా అదంతా ఇల్లంతా క్లీన్ చేసేసాను, అంటే ఇల్లంతా ఊడ్చేసాను. ఊడ్చిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి వాటర్ పడుతున్నానండి. నాకు ఇల్లు ఊడవడము, వాటర్ పట్టేసి మళ్ళీ ముగ్గులంతా వేసేసరికి నాకు ఎగ్జాక్ట్లీ వన్ అవర్ పడుతుందండి. సీరియస్లీ లిటరల్లీ వన్ అవర్ పడుతుంది. సో ఇంకా అలా వర్క్ చేస్తున్నాను. సో మీరు చూస్తూ ఉండండి, నేను మీకు ఒక విషయం చెప్తాను. ఈ పని వర్క్ విషయందే ఒక విషయం చెప్తాను. సో అందరినీ అంటారో తెలియదు, లేకపోతే నన్ను ఒకదాన్నే అంటారా తెలియదు, కానీ జనరల్గా జనాలు ఎట్లా అంటారంటే, సో ఇప్పుడు మా ఇంట్లో వర్క్ అంతా నేనే చేసుకుంటానండి. నాకు పని మనిషి ఎవరు లేరు, నాకు నా బిడ్డ చిన్నది. సో కానీ అనే జనాలు ఎట్లా అంటారంటే, నువ్వు మాకంటే పొద్దున్నే లేస్తావు కదా, మరి నువ్వు ఎందుకు ఎందుకు స్పీడ్ స్పీడ్ నువ్వు కొంచెం పనులు తొందర చేసుకోలేవా అనేసి అంటారండి. సో అనే జనాలు. సో నేను ఎట్లా అంటే, నేను లేవడం నేను ఫైవ్ ఓ క్లాక్కి లేస్తానండి. ఫైవ్ ఓ క్లాక్ లేచి అన్నీ నేను ఫస్ట్ నేను ఫ్రెష్ అవ్వాలి, తర్వాత మళ్ళీ ఇల్లంతా ఊడ్చేయాలి, వాటర్ చల్లి ముగ్గేయాలి. ఎంత లేదన్నా నాకు ఇదంతా వన్ అవర్ పడుతుంది. అందులో నా బిడ్డ చిన్నది. సో నా బిడ్డ చిన్నది కాబట్టి అవి మార్నింగ్ లేవడము అదంతా, ఆమెను మార్నింగ్ లేపడానికే నాకు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. హాఫ్ అన్ అవర్ పడుతుందా అని మీరు అనొచ్చు, కానీ ఖచ్చితంగా ఎగ్జాక్ట్లీ హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఎందుకంటే నేను ఇట్లా లేమ్మా అనగానే మా పాప లేవదు కదండి. పిల్లలు ఎట్లా ఉంటారండి, మార్నింగ్ లేవడం అంటే వాళ్ళకి కొంచెము కష్టంగానే అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు కదా. కానీ ఇట్లా ఒకటేసారి లే అనగానే లేవరు పిల్లలు. వాళ్ళని కొంచెం ప్యాంపరింగ్ చేయాలి, వాళ్ళకి కొంచెం అది ఇది చెప్పాలి. తర్వాత లేమ్మా లేమ్మా అనేసి టైం అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అనేసి కొంచెం అటు ఇటు చేస్తే అప్పుడు మా పాప లేస్తుంది. నాకు అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ వేస్ట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఇంకా వంట చేయాలి. వంట దగ్గర కూడా నాకు బ్రేక్ఫాస్ట్ నేను సపరేట్గా చేస్తాను, మళ్ళీ లంచ్ సపరేట్గా చేస్తాను. ఇప్పుడు మన బ్రేక్ఫాస్ట్కి లంచ్కి ఒకటే రకంగా నేను వండనండి. బ్రేక్ఫాస్ట్ వేరే చేస్తాను, లంచ్ వేరే చేస్తాను. సో నాకు అట్లా నాలుగు వంటలు అయిపోతాయి. సో అట్లా నాకు టైం అనేది చాలా అంటే వేస్ట్ అనేం కాదు, కాకపోతే నేను లేవడం తొందర లేస్తాను, లే పడుకోవడం తొందరనే పడుకుంటాను. సో నన్ను అనేవాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు నేను అంత మే అంత క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్ళిపోతాను. నేను అంటే స్నానం చేసి పూజ చేసుకోవడం అంతా అయిపోయిన తర్వాత నేను లాక్ వేసేస్తాను. సో నన్ను అనేవాళ్ళు ఎట్లా అంటే వాళ్ళకి సపోర్ట్గా మనుషులు ఉన్నారు. ప్లస్ ఇంకొకటి వెంటనే వెంటనే వాళ్ళు ఇట్లా నైన్ లోపు స్నానాలు చేసేసి పూజ చేసుకోవాలా అనేటట్టుగా ఉండదు వాళ్ళకు. సో మళ్ళీ చేసినా కూడా అంటే వంటలు అనేటివి మార్నింగ్ టిఫిన్ చేసేస్తారు, తర్వాత మళ్ళీ లంచ్ వేరే ప్యాక్ చేయాలి, లంచ్ లంచ్ టైంలో ప్యాక్ చేసి ఇచ్చి పంపిస్తారు. కానీ నాకు అట్లా కాదు కదండి. నా పరిస్థితి ఏంటి, నేను మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి, టిఫిన్ డబ్బులు సర్దేసేయాలి, అంటే లంచ్ బాక్సెస్ సర్దేసేయాలి, వాటర్ బాటిల్ అన్నీ ఫిలప్ చేసేసుకోవాలి, మా పాపని రెడీ చేయాలి, మా పాపది మా పాప రెడీ కాలేదు, మా పాపకు నేనే రెడీ చేయాలి, తర్వాత తినడానికి ఆమెకు సపరేట్గా పెట్టివ్వాలి. ఇవన్నీ చేసుకునేసరికి నాకు టైం పడుతుంది. కానీ జనాలు అవన్నీ అర్థం చేసుకోరండి. జనాలు ఏమంటారు, మాకంటే పొద్దున్న లేస్తావు కదా, ఎందుకు నువ్వు అంత హడావిడి. ఏం తెలుసండి ఎవరింట్లో పరిస్థితులు ఎట్లా ఉంటాయో ఎవరికి తెలుసు. కానీ అట్లా అర్థం చేసుకోరు జనాలు సీరియస్లీ. ఒకరిని ఇలా దెప్పి పొడిచేలాగానే అంటారు. మరి అట్లా ఎందుకు అంటారో అనేది అర్థం కాదు. అది వాళ్ళకు అంటే ఒకరిని దెప్పి పొడవడం వల్ల వాళ్ళకు అట్లా మన సాటిస్ఫాక్షన్ వస్తుందా అనేది అర్థం కాదండి. కానీ అట్లా ఒకరిని దెప్పి పొడవద్దు. ఎవరింట్లో పరిస్థితుల్లో ఎట్లా ఉంటాయో, కొంతమంది స్పీడ్గా పనులు చేసుకుంటారు, కొంతమంది స్లోగా పనులు చేసుకుంటారు. సో అది ఎవరి ఎవరి పనితనాన్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. అందరూ అన్నిట్లో పర్ఫెక్ట్ ఉండరు కదండి. కానీ జనాలు మాత్రం అనడం మాత్రం అంటనే ఉంటారు. సో ఇక నేను స్టార్టింగ్లో అంటే నేను దాదాపు ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ఆ టైంలో నేను కొంచెం చాలా బాధపడేదాన్ని. కానీ ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలాంటి మాటల్ని ఇలా దులిపేసుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడు అంత చాలా సెన్సిటివ్గా ఉండేదాన్ని. సో ఎవరైనా ఏమన్నా అంటే చాలా ఏడుపు వచ్చేసేది నాకు. కానీ ఇప్పుడు అంతగా పట్టించుకోవట్లేదు, ఎవడి ఇష్టం వాడిది మనకెందుకు అన్నట్టుగా అలా అంటే అనుకొని అనేసి నేను అనుకుంటాను. ఇంకొకటి ఏంటంటే మన ఇంట్లో పరిస్థితి బయట వాళ్ళకు తెలియదు. మనకు బయట కనబడేది మాత్రమే తెలుస్తుంది కానీ ఇంట్లో పరిస్థితి ఎవరికి తెలియదు కదండి. సో అందుకే అంటారు, సో వాళ్ళకి తెలియక అంటున్నారులే అనేసి మళ్ళీ అనిపిస్తుంది. సో మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్తానండి. <laughs> సో ఇప్పుడు నేను కార్ తీసుకున్నప్పుడు నాకు అందరూ అసలు వాళ్ళకి కార్ డ్రైవింగ్ రాదు, కొంతమంది నన్ను అన్న వాళ్ళకు, కొంతమందికి కారే లేదు, అయినా కూడా కారు అట్లా కాదు, ఇట్లా నడపాలా, ఇది ఇట్లా చూసుకొని నడపాలా, ఇది ఇట్లా చూడాలా, అది అట్లా చూసి ఇట్లా చూసి నడపాలా అనేసి అంటుండే. నాకు నవ్వు వచ్చేది. అసలు అక్కడ మనము కారు పట్టుకొని స్టీరింగ్ పట్టుకొని మనం రోడ్డు మీద అయినప్పుడు, రోడ్డు మీద వెళ్ళినప్పుడు కదా మనకు ఆ భయం అనేది ఏర్పడి మనము ఏ విధంగా అంటే అది చేస్తే ఆ పని చేస్తున్నప్పుడే మనకు తెలుస్తుంది, ఎక్స్పీరియన్స్ అవుతుంది అన్నట్టు. కానీ చూసే జనాలకి ఏంటి, ఆ గిట్ల వెళ్తే గట్ల వెళ్తే గిట్ల వెళ్తే గట్ల వెళ్తే అయిపోతుంది అన్నట్టుగా చెప్తారు. సో నాకు అట్లా చెప్పినప్పుడు నాకు నాకు చాలా నవ్వు వచ్చేది, ఏంటి జనాలు అసలు ఈ విధంగా ఇట్లా అనేసి అనిపించేది. కానీ ఎవడి పిచ్చి వాడికి ఆనందం, వాళ్ళు చెప్తే చెప్పుకుంటారులే అనేసి ఊరుకునేదాన్ని. సో అట్లా మన గురించి తెలియదు వాళ్ళకు, తెలియకపోయినా కూడా ఇది అట్లా అది ఇట్లా అనేసి చెప్తారు. సో నా గురించి జన అసలు యాక్చువల్గా మన గురించి తెలియనప్పుడు జనాలు మాట్లాడొద్దు, కానీ వాళ్ళు మాట్లాడకుండా ఉండరు, అంటూనే ఉంటారు. కానీ ఇంకా నేను పట్టించుకోను పట్టించుకోను కానీ ఒక్కొక్కసారి అవన్నీ ఆలోచనకు వస్తే కొంచెం బాధ అనిపిస్తుంది, ఎందుకు ఈ విధంగా ఒక మనిషిని ఈ విధంగా ఇట్లా చేసి ఇట్లా అంటారు అంటే అంత చీప్ లాగానా అనేసి అనిపిస్తుంది. కానీ ఇంకా వాళ్ళని మనము లైట్ తీసేసుకోవాలి అని అనిపిస్తుంది. సో నేను ఇంకా వాళ్ళని లైట్ తీసేసుకుంటాను నేను. సో అట్లా జనాలు <laughs> చాలా అండి సీరియస్లీ. సో ఇంకా నేను మార్నింగ్ ఏం చేశానంటే మొత్తం ఊడ్చేసి నీళ్ళు జల్లేసి ముగ్గేసానండి. ముగ్గేసి మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసేసుకొని మళ్ళీ ఇంకా చపాతీలకు ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ మీద ఒక పక్కకు పాలు పెట్టేశాను, ఒక పక్కకు పప్పు పెట్టేశానండి. సో ఇంకా పాలు చపాతీ పప్పు చేస్తున్నానండి. సో చపాతీ పప్పు చేస్తూనే మళ్ళీ ఇటు రేపటి కోసం అనేసి మనకు మినపప్పు నానబెట్టానండి. ఈవినింగ్ మళ్ళీ వచ్చి ఇడ్లీ పిండి కోసము ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి మినపప్పు నానబెట్టేశాను. సో ఇంకా చపాతీ చేయడం అయిపోయింది. చపాతీ చేయడం అయిపోయి ఇంకా కాల్ చేస్తున్నానండి. సో ఇంకా మా పాప పాలు తాగడానికి వచ్చింది, పాలు తాగేసి అక్కడ పెట్టేసింది. నేను కొంచెం పాపకు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇచ్చేస్తానండి. సో తను ఇంకా తాగేసి గ్లాస్ అక్కడ పెట్టేసి మళ్ళీ తను తన వర్క్ అంటే తను హోంవర్క్ రాయడం కానీ కొంచెం ప్రిపేర్ అవ్వడం కానీ తన పని తను చేసుకుంటుంది. సో ఇంకా ఇటు నా పని నేను చేస్తున్నాను. సో ఇంకా ఈ గుర్తొచ్చిందండి నాకు, మీరు స్నానం చేయకుండానే వంట చేస్తారా అది అలా అని అనకండి, ఎందుకంటే ఎవరి పరిస్థితులు వాళ్ళకు తెలుస్తాయి. సో స్నానం చేయకుండానే వంట చేస్తారా, చీ అట్లా చేస్తారా ఇట్లా చేస్తారా అని అనకండి. ఎందుకంటే మనకు మన వర్క్ని బట్టి అంటే మన లైఫ్ స్టైల్ అంటే ఎట్లా చెప్పాలి మీకు, అంటే మన వర్క్ మన వర్క్ని బట్టి మనము పనులు అనేది చేసేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు నేను స్నానం చేసి అది అంతా అంతా చేసేసరికి అంటే నాకు ఇక్కడ టిఫిన్కి టైం అయిపోతుందండి. సో నేను ఇప్పుడు ఇదంతా టిఫిన్ అంతా ప్రిపేర్ చేసి మొత్తం క్లీన్ చేసి స్నానం చేసేసాను అనుకోండి, సో నేను ఇంకా వెంటనే పూజ చేసేసుకొని తినేసి నేను బయటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇప్పుడు నేను స్నానం చేసేసి వంట చేసి అదంతా చేసేసరికంటే మళ్ళీ చెమట చెమట వచ్చేస్తుంది, నేను ఫ్రెష్గా వెళ్ళలేకపోతా. సో అదొక రీజను. ప్లస్ ఇంకా మళ్ళీ మా పాపను కూడా రెడీ చేసేది ఉంటుంది కాబట్టి, నే ఎందుకంటే మా పాపని నేనే రెడీ చేయాలి కాబట్టి నేను మార్నింగ్ లేచిన వెంటనే స్నానం చేస్తా ఉంటే పాప అంత మార్నింగ్ పాప లేవదు. సో అందుకనేసే ఇంకా అంటే నాకున్న పరిస్థితులతోటి నేను చేస్తానే తప్ప నేను ఎవరో చెప్పినట్టుగా నేను చేయనండి. సో అందుకే దయచేసి మీరు ఎవరు కూడా స్నానం చేయకుండా వంట చేస్తారా అది ఇది అనేసి అనకండి. సో స్నానం చేయకుండా వంట చేసినా కూడా తినేది మేమిద్దరమే, మా పాప నేను, మీరెవరు తినరు కదండి నేను చేసి నేను చేసిన వంట. సో అది మా పాప నేను ఇద్దరం అడ్జస్ట్ అయిపోతాం కాబట్టి మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు స్నానం చేయకుండా వంట చేస్తారా ఛీ అది ఇది అనేసి అనకండి. ఎందుకంటే చూడండి ఇంత cleaning వర్క్ ఉంటుంది. సో నేను వంట చేసేసి మొత్తం ఎక్కడి ఎక్కడ పెట్టేశానండి. అంటే బాక్సులలో సర్దేటి బాక్సులలో సర్దేశాను. తర్వాత మళ్ళీ మా పాపకు టిఫిన్ పెట్టించేసాను. సో ఇంకా అవన్నీ చేసేసి మా పాపకు స్నానం పోసొచ్చానండి. మా పాపకు స్నానం పోసేసి మళ్ళీ డ్రెస్ వేసి వచ్చిన తర్వాత ఇంకా మా పాప తింటూ ఉంటుంది. సో మా పాప తినుకుంటూ ఉన్నప్పుడు ఇంకా నేను ఇటు బోల్ తోమేస్తున్నాను. సో ఇది నేను సెల్ఫీతో తీసానండి, సెల్ఫీ వీడియో అండి. సో అందుకే మీకు లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది, కానీ నేను లెఫ్ట్ హ్యాండర్ కాదండి, రైట్ హ్యాండ్ తోటే నేను అన్ని పనులు చేస్తాను. సో ఇది సెల్ఫీ వీడియో కాబట్టి ఇంకా నేను అట్లా లెఫ్ట్ హ్యాండ్ తోటి మీకు తోమినట్టుగా కనబడుతుంది. సో ఇది కూడా మీరు కొంచెం గమనించుకోండి. ఇంకొకటి ఏంటంటే సీరియస్లీ అండి, చున్నీతోటి వర్క్ చేయడం అంటే చాలా కష్టం అండి. నేను ఇది వీడియో తీస్తున్నానని చున్నీ వేసుకున్నాను, కానీ ఎంత అంటే మనము తొందర తొందరగా పని చేయాలి అనేసి అనుకుంటాం కదా. సో ఆ తొందర తొందర చేసుకోవాలనుకో ఆ పని చేసుకోవడంలో చున్నీ మాటి మాటికి అడ్డం వస్తే కూడా చిరాకు వచ్చేస్తుందండి. కానీ ఇక నేను ఇక తప్పదు కదా, మనము మరీ అసహ్యంగా ఉంటుంది కదా అనేసి ఇంకా నేను చున్నీ వేసేసుకొని ఇంకా వర్క్ చేస్తున్నాను. సో అలా ఉంటుందండి మనది. మార్నింగ్ మాత్రము ఎంత బిజీ బిజీగా గడిచిపోతుందండి నిజంగా సీరియస్లీ. అసలు మార్నింగ్ అసలు టైము ఉరుకుతుందా అన్నట్టుగా అనిపిస్తుందండి. టైం నడుస్తుంది కాదు, టైం ఉరుకుతుందా అన్నట్టుగా అనిపిస్తుందండి సీరియస్లీ. ఎంత నేను ఫైవ్ ఓ క్లాక్ లేచినా ఫోర్ థర్టీకి లేచినా కూడా ఇంతే. ఇంకా సాటర్డే ఫ్రైడే అయితే ఇంకా నేను ఫోర్ థర్టీకి లేస్తానండి సీరియస్లీ. ఎంత మార్నింగ్ లేచినా కూడా మళ్ళీ కొంచెం హడావిడిగానే అయిపోతుందండి. ఎందుకంటే నాకు చిన్న పాప ఉంది కాబట్టి ఆమెకు అన్నీ నేను ఆమెని చూస్తూ నేను పనులు చేయాలి, ఎందుకంటే ఆమె పనులు ఆమె అంత సరిగ్గా చేసుకోలేదు కదా. సో అట్లా ఇంకా అన్ని టిఫిన్లు అన్నీ పెట్టించేసి మా పాప తింటుందండి. మా పాప అటు తింటూనే నేను ఇటు బోళ్ళు తోమేశాను. బోళ్ళు తోమేసి ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేస్తున్నాను. సో ఇంకా నేను వెంటనే వంట అయిపోయిన వెంటనే నేను క్లీన్ చేసేస్తానండి, ఎందుకంటే మేము పగలంతా ఉండం కదా. సో మళ్ళీ పగలంతా ఉండకపోవడం వల్ల అది అలాగే వదిలేసాను అనుకోండి, మళ్ళీ బొద్దింకలు, ఈగలు, దోమలు అవన్నీ వస్తాయి ఏమో అనే ఉద్దేశంతో ఇంకా నేను మొత్తం క్లీన్ చేసిన తర్వాతనే నేను స్నానానికి వెళ్తాను. అందుకేనంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వంట చేసిన తర్వాతనే నేను స్నానానికి వెళ్ళిపోతానండి. ఇంకా వెళ్ళి మేము ఇంకా ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళేది ఉన్నది అన్న టైంకి స్నానం చేసేసి ఇంకా బయటికి వెళ్ళిపోతామండి. సో అట్లుంటుంది. ఎందుకంటే ఇంకా మన పరిస్థితులు చూసుకొని కూడా మనము చేసుకోవాలండి పనులు. ఒకరు ఆ విధంగా చేస్తున్నారు, ఒకరు ఈ విధంగా చేస్తున్నారు అని వాళ్ళని చూసి మనం చేయొద్దు. ఎందుకంటే ఎవరి పరిస్థితులు ఎట్లా ఉంటాయో ఎవరికి తెలియదండి. సో మన పరిస్థితులు ఏంటనేది మనకు తెలుసు. సో మన పరిస్థితులకు అనుగుణంగా మనము చేసుకోవాలి. సో ఇంకా అన్నీ సర్దిన తర్వాత ఇంకా నేను కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తున్నానండి. సో ఈ కౌంటర్ టాప్ ఇదంతా క్లీన్ చేయడానికి నాకు ఎంత లేదన్నా ten to fifteen minutes time పడుతుందండి. స్టవ్, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసరికంటే అంతే కదండి, ఎంత పెద్ద ఇల్లు ఉంటే అంత వర్క్ ఉంటుంది. సో అలా నాకు ఇంకా ఇదంతా క్లీన్ చేయడానికి seriously ten to fifteen minutes పడుతుంది. సో అయినా కూడా నేను చేసేసుకుంటానండి, ఎందుకంటే ఎంత నీట్గా ఉంటే మనకు అంత మంచిది, మన మనకే మంచిది కదండి నీట్గా ఉండడం వల్ల. సో అందుకనేసి ఇంకా నేను నీట్గా పెట్టేస్తానండి. సో మీకు ఇక్కడ ఇంకొకటి చెప్పాలండి, అది మన స్టవ్ వెనుక టైల్స్ ఉన్నాయి చూసారండి, అది ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ స్టవ్ వెనుకున్నటువంటి టైల్స్ అనేటివి అంత మరకలు మరకలు, ఆయిల్ జిడ్డు అవన్నీ ఉండవండి. సో నేను చాలామంది ఇళ్ళల్లో చూశాను, స్టవ్ వెనుక మొత్తం ఆయిల్ ఆయిల్గా జిడ్డు జిడ్డుగా ఏర్పడి ఉంటుంది. సో అలా ఏర్పడకుండా ఉండాలి అంటే మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఎందుకంటే అది ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు మరకలు అట్లనే ఉన్నాయనుకోండి, అవి ఎంత గీకినా కూడా పోవండి. అది నేను నేను చూశాను కొంతమంది ఇళ్ళల్లో. సో అది అంత మంచిగా అనిపించదు. సో అందుకనేసి ఇంకా మనం ఎలాగో వంట అయిన తర్వాత మనం ఎట్లా క్లీన్ చేస్తాం కదా, సో ఆ క్లీన్ చేసినప్పుడే ఏం చేయాలంటే ఆ స్టవ్ వెనుకున్నటువంటి టైల్స్ అన్నిటిని మామూలుగా తుడిచేస్తే అయిపోతుంది, లైజాల్ పెట్టేసి తుడిచేస్తే అయిపోతుంది. సో నేను ఇక్కడ నేను సండే సండే మాత్రమే లైజాల్ పెట్టి నేను క్లీన్ చేస్తానండి. రెగ్యులర్గా నేను లైజ్ మామూలుగా డైలీ యూస్ లాగా లైజాల్ అట్లా పెట్టనండి. సండే సండే cleaning అప్పుడు లైజాల్ పెట్టిస్తాను, ఎందుకంటే లైజాల్ అనేది పాయిజన్ కాబట్టి ఇక మనం ఎప్పటికీ దాన్ని వాడుకుంటూ ఉండొద్దు కదా. సో అందుకనేసే ఇంకా నేను దాన్ని లైజాల్ని ఎక్కువ వాడను అన్నట్టు, సండే సండే అట్లా క్లీన్ చేసేస్తాను. సో ఇంకా చూడండి మా పాప అక్కడ <laughs> తింటుంది డైనింగ్ రూమ్లో. సో ఇంకా ఆమె తింటుంది, నేనేమో ఇక్కడ ఇదంతా ఇదంతా నేను క్లీన్ చేసేస్తున్నాను. సో ఇంకా కౌంటర్ టాప్ అంతా cleaning అయిపోయింది. ఇప్పుడు అది షింక్ అంతా క్లీన్ చేసేస్తున్నానండి. సో ఇంకా షింక్ క్లీన్ చేసేసామనుకోండి జిడ్డు జిడ్డుగా ఉండదు, అంత ఆయిల్ ఆయిలీగా ఉండదు. సో అందుకనేసి నేను క్లీన్ చేసేస్తున్నాను. సో మీకు ఇక్కడ ఇంకొక టిప్ చెప్పాలండి. మనం బోల్ తోమే స్క్రబ్బర్ ఉంటుంది చూసారా, అది నేనే నేను స్టీల్ స్క్రబ్బరే వాడతానండి. ఒకటి గ్రీన్ కలర్ది ఉంటుంది కదా, అదేమో మామూలుగా పూజ సామాను తోమడానికి వాడతాను నేను. కానీ అది స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది చూసారా, సో ఆ స్టీల్ స్క్రబ్బర్ అనేది స్క్రబ్బర్ అనేది ఖచ్చితంగా అండి ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మారుస్తూ ఉండాలండి. ఎందుకంటే ఆ బోల్ తోమేది చాలా బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ అన్నీ అందులో ఉంటాయి కాబట్టి సో అది ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా కానీ చేంజ్ చేయాలండి. అది అది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే దాంతో మనము తోముతాం కాబట్టి కొంచెం చూసుకోవాలి అది. సో ఇంకా మొత్తం అంతా అయిపోయిందండి. చూడండి కిచెన్ ఇట్లా నీట్గా కనబడితే నాకైతే ఎంత సంతోషంగా అనిపిస్తుందండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది కిచెన్ ఇట్లా నీట్గా ఉంటే. మళ్ళీ నేను ఈవినింగ్ వెళ్ళి నా కిచెన్ చూసుకుంటే నాకు అదో సంతోషం అనిపిస్తుందండి. కిచెన్ మెస్సీగా ఉందనుకోండి అస్సలు మనసున పట్టదు. సో ఇక్కడ ఇంకా మా పాపకు చపాతీ చపాతీ పప్పు పెట్టిస్తున్నా నేను. సో మా పాప చపాతీ పప్పు తింటుంది. సో ఇంకా ఆమె ఆమెకు పెట్టించేసి ఇంకా నేను ఇంకా స్నానానికి వెళ్దామనేసి నేను రెడీ అవుతున్నానండి. సో స్నానానికి వెళ్ళే ముందు ఇంకా ఇంకొక ఇంకొక బెడ్రూమ్లో విండోస్ అన్నీ క్లోజ్ చేసేస్తాను, ఎందుకంటే మా పాప ఆ బెడ్రూమ్లోకి వెళ్ళడానికి కొంచెం భయపడుతుందండి. సో అందుకే ఆ విండోస్ అన్నీ నేను క్లోజ్ చేసేస్తాను, లేకపోతే మా పాప క్లోజ్ చేసేస్తుంది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది అమ్మ సీ అమ్మ చీర అండి. సో ఇది అమ్మ చీర. సో ఇది కట్టుకుంటున్నా ఈరోజు అనేసి మీకు చూపిస్తున్నాను. సో ఇంకా ఇక్కడికి వరకే తీసానండి వీడియో, నాకు అసలు గుర్తులేదు ఇంకా వీడియో తీయాలి అనేసి, ఎందుకంటే తొందర తొందరలో ఇంకా నేను వీడియో తీయలేకపోయినా. సో ఇంకా thank you అండి, thank you very much.